రాష్ట్ర వ్యాప్తంగా నాగుల చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. శివాలయాలకు భక్తులు పోటెత్తారు. పుట్టలో పాలు పోసి మహిళలు మొక్కులు తీర్చుకున్నారు. చిన్నారులు బాణాసంచా కాల్చి సందడి చేశారు.
నాగుల చవితిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు భక్తి శ్రద్ధలతో చేసుకున్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని నాగుల కట్టకు భక్తులు పోటెత్తారు. కుటుంబ సమేతంగా మహిళలు ధూపదీప నైవేద్యాలతో పూజలు చేశారు. పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు. ఎర్రగొండపాలెం, పుల్లల చెరువు, త్రిపురాంతకం, దోర్నాల చీరాల, పేరాలలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. గుంటూరులోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. బాపట్ల, రామకృష్ణాపురంలోని సత్యనారాయణ స్వామి ఆలయాల్లో నాగేంద్రుని విగ్రహానికి సజ్జపిండితో చేసిన సలివిడిని నైవేద్యంగా సమర్పించారు. విజయవాడలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి.
స్వయంభుగా వెలిసిన శ్రీ రాజరాజేశ్వరి దేవి వారి అమ్మవారు. మేము ఇక్కడికి వచ్చిన 2 సంవత్సరాల వరకు నా పాప ఆరోగ్యం కొంచెం అటు ఇటుగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ నాగయ్య దయ వల్ల ఇప్పటికీ సంవత్సరం అయింది. నా కూతురికి ఎటువంటి అనారోగ్యం లేదు. నేను ఈ నాగయ్యని నమ్ముతాను. ఎవరైనా ఈ నాగమ్మని నమ్మితే ఈ నాగయ్య ఎవరికి మోసం చేయరు.
స్వామివారికి మనం ఏదనుకుంటే అది జరుగుతుంది అనమాట. అనుకున్నవి మాత్రం బాగా నెరవేరుతాయి. చాలా సత్యం అనమాట. ఇక్కడ బాగా చేస్తాం ప్రతి సంవత్సరమును.
పవిత్రమైన దేవాలయంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే మాకు ప్రూవ్ అయింది. లాస్ట్ టైం మేము పాలు పోసినప్పుడు కూడా మాకు హారతిలో స్వామివారు ఎంతో క్లియర్గా కనిపించారు. దాన్ని బట్టి మేము అందరం విశ్వసిస్తాం అనమాట. ఇక్కడ స్వామివారు అందరినీ ఆశీర్వదిస్తారు, లోకమంతా చల్లగా ఉంటుందని.
తూర్పుగోదావరిలో చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. కాకినాడ, అమలాపురం, మలికిపురం, ముమ్మిడివరం, కొత్తపేట, రాజోలులో నాగేంద్రునికి పాలతో మహిళలు అభిషేకం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు, తణుకులో పుట్టల దగ్గర చిన్నారులు బాణాసంచా కాల్చారు. విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఏవిఎన్ కళాశాల, పోర్టు స్టేడియంలో భక్తుల సందడి నెలకొంది. విజయనగరం, శ్రీకాకుళంలోని ఆలయాల్లో పిల్లలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు.